ఓం శ్రీ దిగ్విజయ గణేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశాయ నమో నమః. ఓం శ్రీ మాతాపితృభ్యో నమో నమః. అందరికీ Sri Lalitha Vasthu Jyothishyalayam Dharmavaram మరియు బెంగళూరు వారిచే స్వాగత సుమాలు అర్పించేస్తూ, ఈ రోజున చాలామంది నన్ను అడుగుతున్నారు, గ్రహణం గురించి చెప్పండి అంటూ రకరకాలుగా ప్రశ్నిస్తున్నారన్నమాట. మనకు వచ్చే నెలలో అంటే భాద్రపద పౌర్ణమి నాడు ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, శ్రద్ధగా వినండి, సెప్టెంబర్ నెల నెల ఏడవ తారీఖున భాద్రపద పౌర్ణమి రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం జరగబోతోందన్నమాట. ఇది మన భారతదేశంలో కనిపించబోతోంది. కాబట్టి ఈ యొక్క గ్రహణ ఆచారాలు అయితే ఏమున్నాయో మనమందరం కూడా విధిగా పాటించవలసి ఉంటుందన్నమాట. ఈ గ్రహణము ఆ రోజు రాత్రి సుమారుగా తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి యాభై ఆరు నిమిషాల మధ్యలో స్పర్శన కావచ్చు అన్నమాట. అంటే మొదలవుతుందన్నమాట. ఆ తర్వాత రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలకు మధ్యస్థ కాలం వస్తుందన్నమాట. అదేవిధంగా రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు మోక్షం అంటే గ్రహణము విడుస్తుందన్నమాట. ఈ నక్షత్రము, ఈ యొక్క గ్రహణము శతభిష నక్షత్రం మరియు పూర్వభాద్ర నక్షత్రాలలో జరగబోతోందన్నమాట. కాబట్టి ఈ యొక్క నక్షత్రాల వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా గ్రహణాన్ని వీక్షించరాదు. అదేవిధంగా ఇక గర్భిణీ స్త్రీలు యథావిధిగా వారి యొక్క జాగ్రత్తలు వారు తీసుకోవాల్సి ఉంటుంది. వీలైనంత వరకు తొందరగా భోజనం ముగించుకొని ప్రశాంతంగా పడుకొని రాత్రి రెండు గంటల పైన మీరు మళ్ళీ బాత్రూంలకు కానీ పడిపోవాల్సినప్పుడు వెళ్ళి రావచ్చు. కానీ తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై ఒక్క నిమిషాల వరకు చంద్రుడి యొక్క వీక్షణలు ఎక్కడ పడకుండా ఉండే విధంగా మీరు జాగ్రత్త పడాలి. అదేవిధంగా ఈ యొక్క గ్రహణము మేషరాశి వారికి కావచ్చు, వృశ్చిక రాశి వారికి కావచ్చు, మరియు ధనస్సు రాశి వారికి కావచ్చు, మంచి ఫలితాలను అందిస్తుందన్నమాట. కొందరికి ధనలాభం, మరికొందరికి సుఖ సంతోషాలు కలగవచ్చు, మరికొంతమందికి మానసిక శాంతి లభించవచ్చు. మొత్తం మీద ఈ యొక్క మూడు రాశుల వారికి శుభ పరిణామాలు అయితే జరిగేందుకు అవకాశం ఉంది. ఇక మిగిలిన రాశుల వారు కొద్దిగా ప్రతిబంధకమైనటువంటి ప్రతి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా వృషభ రాశి వారికి మానసిక చింత, అనుకోని వ్యధలు కలిగేందుకు అవకాశం వస్తుంది. మిథున రాశి వారు కూడా తీవ్రమైన వేదనకు, చింతకు గురి కావాల్సి రావచ్చు. ఇక సింహరాశిలోని వారి స్త్రీలందరికీ కూడా కష్టం కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా కన్యారాశి వారికి దుర్భరమైన కష్టాలు జరిగేందుకు అవకాశాలు ఉంటాయి. తులారాశి వారు అనుకోని వివాదాల్లో చిక్కుకొని వారు మానాన్ని పోగొట్టుకునే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా మకర రాశి వారు అనుకోని ఖర్చులతో ఇబ్బంది పడాల్సిన అవకాశం ఉంది. కుంభరాశి వారు అనుకోనిటువంటి ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక మీనరాశి వారికి విపరీతమైన హాని జరిగేందుకు అవకాశాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ వృషభ, మిథున, సింహ, కన్య, తుల, మకర, కుంభ, మీనరాశుల వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వీరు గ్రహణ మోక్ష గ్రహణ సమయంలో చక్కగా గాయత్రి మంత్రాన్ని కావచ్చు, లేదా పంచాక్షరి మంత్రాలు కావచ్చు, లేదంటే అష్టాక్షరి, ద్వాదశాక్షరి ఈ యొక్క నామాలను ఆ సమయంలో చక్కగా స్నానం చేసి కూర్చొని జపించడం ద్వారా మీ యొక్క ఈ గ్రహణ ప్రభావం ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒక వెండి చంద్రుణ్ణి నువ్వుల నూనెతో పాటు కలిపి దానం ఇవ్వడం వల్ల శుభ జరిగేందుకు అవకాశం ఉంటుంది. ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఉద్దిబేడలు అంటే ఉద్దులు, మినుములు అంటాము, వాటిని బ్రాహ్మణులకు దానం చేసి చేయడం ద్వారా కూడా మంచి ఫలితాలు ఉండవచ్చు. నవగ్రహాల జపాలు కావచ్చు, నవగ్రహాల హోమాలు కావచ్చు, అదేవిధంగా దుర్గా హోమాలు కావచ్చు, ఇలాంటివి చేయించుకోవడం ద్వారా ఇటువంటి ప్రతికూలటువంటి పరిస్థితులు ఏమన్నా ఉంటాయో వాటి నుంచి మీరు బయటపడవచ్చు, సుఖ సంతోషాలను పొందవచ్చు. కాబట్టి చెప్పిన వాటిని జాగ్రత్తగా పరిశీలించుకొని జ్ఞాపకం ఉంచుకొని ఆ రోజులను మీరు వాటిని ఆచరించి సత్ఫలితాలను పొందగలరని మేము లలితా వాస్తు జ్యోతిష్యాలయం తరపున విన్నవించుకుంటున్నాం. శుభం భూయాత్.